బుద్ధి ఎక్కువగా ఉన్నవారు ఎప్పుడూ ఈ ఐదు రకాల వ్యక్తులతో స్నేహం చేయరు. ఇలాంటి వారితో స్నేహం చేసి సమాజంలో దిగజారిపోవడానికి వారు సిద్ధంగా ఉండరు. ఒకటి, సోమరిపోతులు. ఈ రకానికి చెందిన వ్యక్తులు ఏ పని చేయడానికి ఇష్టపడరు. ప్రతి విషయం నేను ఇది చేయగలను, అది సాధించగలను అని గొప్పలు చెప్పుకున్నా ఆ పనులను ఎప్పుడూ మొదలు పెట్టరు. నాకు మూడు వచ్చినప్పుడు చేస్తాను అని మాటలు చెప్పుకుంటారు. అలాంటి వ్యక్తులు సాధారణంగా ఏ పనిని పూర్తి చేయరు. ఒకరిపై పడి బ్రతకడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఏ కారణాల చేత అయినా బుద్ధిమంతులు ఇటువంటి వారితో స్నేహం చేయరు. ఇలాంటి వారితో స్నేహం చేయడం వల్ల వారు కూడా పనికిమాలిన వారిగా మారిపోతారు అని బాగా తెలుసు. రెండు, బాధ్యతలను పట్టించుకోని వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులు కుటుంబం నడి రోడ్డు మీదకు వచ్చినా పట్టించుకోరు. కుటుంబం ఎన్ని బాధలు పడుతున్నా ఆ బాధలను తగ్గించడానికి ప్రయత్నించరు. ఇంటి బాధ్యతను తీసుకోరు. వచ్చిన డబ్బులను ఇంటి అవసరాలకు ఇవ్వకుండా వారి సొంత అవసరాలు తీర్చుకోవడానికి వాడుకుంటారు. వీరు తప్పులు చేసినా వీరికి భయం ఉండదు. సిగ్గు, రోషం అనేవి వీరికి అసలు ఉండవు. ఇలాంటి వారితో స్నేహం చేస్తే వారి కుటుంబం కూడా నాశనమవుతుందని బుద్ధిమంతులకు తెలుసు. మూడు, కుక్కలాగా అరిచే వ్యక్తులు. కొంతమంది ఎటువంటి కారణం లేకుండా ఎదుటి వారిపైన కోపంతో అరుస్తూ ఉంటారు. ఇలాంటి వ్యక్తులు ఇతరులను గందరగోళానికి గురిచేస్తారు. కోపం మనిషి జీవితానికి శత్రువు. చిన్న విషయాలకే కోపం తెచ్చుకొని ఎదుటివారి చేత చీ అని అనిపించుకుంటారు. ఇలాంటి వారితో సాధారణంగా స్నేహం చేయడానికి ఎవరు ముందుకు రారు. ఇలాంటి వారు స్నేహం చేయకపోయినా ఎదుటి వారిని తిడతారు. ఇలాంటి వారి జీవితం ఒత్తిడితో నిండిపోతుంది. వీరు తొందరగా అనారోగ్యాల బారిన పడతారు. నాలుగు, స్వార్థపూరితమైన వ్యక్తులు. ఇతరుల విజయాలను అసహనంగా భావిస్తారు. ఇతరులకు ఎలాంటి సంతోషం దక్కకూడదని కోరుకుంటారు. వీరు ఎదుటివారి గురించి ఎక్కువగా ఆలోచించి తమ సంతోషాన్ని వారే నాశనం చేసుకుంటారు. వీరు జీవితంలో ఎవరితోనూ స్నేహం చేయరు. చేసినా ఎదుటివారిని నాశనం చేయడానికే చేస్తారు. ఇతరులను కిందికి లాగడానికి ప్రయత్నిస్తూ వీరి జీవితాన్ని ఇంకా దిగజార్చుకుంటారు. ఇలాంటి వారు జీవితంలో పైకి ఎదగరు. అందరి చేత అవమానపడుతూ ఉంటారు. ఐదు, చెడు అలవాట్లు. మందు మత్తుకు బానిస అయ్యి తమ వద్ద ఉన్న డబ్బు మొత్తాన్ని నీళ్ళల్లా వాడేస్తారు. వీరి వద్ద ఉన్న డబ్బు మొత్తం నాశనం చేసుకున్న తర్వాత కుటుంబంలో ఉండే వారి వద్ద డబ్బులు అడుక్కుంటూ జీవిస్తారు. అక్కడ వారికి డబ్బు లభించినప్పుడు రోడ్డు పైన పడతారు. చివరికి దొంగతనాలు చేయడానికి కూడా ఇలాంటి వారు వెనుకాడరు. ఇలాంటి వారితో స్నేహం చేస్తే సమాజంలో గౌరవం ఉండదు. అలాగే ఇలాంటి వారు ఎదుటి వారిని పైకి ఎదగకుండా చేస్తారు. వారి అలవాట్లను ఎదుటి వారికి నేర్పించి వారి వద్ద డబ్బులు తీసుకొని వారిని కూడా నాశనం చేస్తారు. జీవితంలో మంచి స్నేహితులను ఎంచుకుంటే జీవితం పైకి వెళ్తుంది. అదే చెడ్డ వ్యక్తులను స్నేహితులుగా చేసుకుంటే ఎంత పైకి వెళ్లిన వారైనా కింద పడక తప్పదు. ఈ మాటలు మన పూర్వీకులు ఎప్పుడో చెప్పారు. జాగ్రత్తగా ఆలోచించి మంచి స్నేహితులను ఎన్నుకోండి. జీవితం సుఖంగా ఉంటుంది.